Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకినైతే 100 ఫీట్ రోడ్కున్న ఒక మంచి commercialproperty అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి 270 Sq yardsతో సౌత్ ఫేసింగ్లో ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉందండి. 270 గజాలు సౌత్ ఫేసింగ్లో ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. చాలామంది ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవుతూ commercialproperties కావాలని అడుగుతూ ఉంటారు. సో దాని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఈ యొక్క ప్రాపర్టీ అయితే నేనైతే తీసుకురావడం అయితే జరిగింది. ప్రెజెంట్ అయితే దీంట్లో 10 ఇయర్స్కి స్కూల్ అయితే లీజ్ తీసుకొని వీళ్ళైతే స్కూల్ అనేది నడిపిస్తున్నారు. ఇది ఒక న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. 10 ఇయర్స్ వరకు మనకైతే ఈ యొక్క ప్రాపర్టీ మీద లీజ్ అయితే ఉంది. 10 ఇయర్స్ వరకు స్కూలే ఉంటుంది. అలానే దీన్ని కూడా మీరు ఎక్స్టెండ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. లేదు మాకు లీజ్ క్యాన్సిల్ చేయమన్నా కూడా ఓనర్ మీరు తీసుకున్నప్పుడు క్యాన్సిల్ కూడా చేస్తాడు, మీరు వేరే పర్పస్ యూజ్ చేసుకోవాలన్నా. మరి ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఎలా ఉందంటే 6,50,00,000 చెప్తున్నారండి. 6 crores 50 lakhs అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది అలా ఉండదు, చాలా వరకు అయితే నెగోషియబుల్ అవుతుంది. మీరు వచ్చి సిట్టింగ్ వచ్చి కూర్చొని మాట్లాడితే. మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి ఈ స్కూల్ వాళ్ళు ఎంత పే చేస్తున్నారంటే 2,20,000 నుంచి 2,40,000 ఇన్ బిట్వీన్ ఉంటుందని నాకైతే చెప్పడం జరిగింది. మీరు ఒకవేళ తీసుకొని ఈ యొక్క రెంట్ అనేది కూడా మీరు 3 lakhs వరకు కూడా పెంచుకోవచ్చు. డిపెండ్స్ ఆన్ మీరు తీసుకున్న బడ్జెట్ బట్టి ఇలా ఉంటుంది. ఇది మనకి ఎటువంటి వీధి పోటు ఉండదు, 100 ఫీట్ రోడ్కు ఉంటుంది. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి జస్ట్ 4 కిలోమీటర్స్ రోడ్ దూరంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. నియర్ మనకి టీకేఆర్ కమ్మన్ నుంచి లోపలికి వెళ్తుంటే ఈ యొక్క లొకేషన్లో అయితే ఇది ఉండడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. దీన్ని సైట్ విజిట్ చేసి మీకు నచ్చితే ఇల్లు అయితే తీసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయగలరు. Thank you. We will meet in the next video.